రాష్ట్రం సుభిక్షంగా ఉండేలా చూడాలని స్వామివారిని ప్రార్థించినట్లు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల పాత్రుడు తెలిపారు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సేవలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల పాత్రుడు వారి కుటుంబ సభ్యులు స్వామివారి సేవలో పాల్గొని ఆశీస్సులు అందుకున్నారు సోమవారం ఉదయం విఐపి బ్రేక్ సమయంలో స్వామివారిని దర్శించుకున్న వీరికి ఆలయాధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో అర్చకులు వేదాశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ విభజన సమయంలో అలాగే గత ఐదేళ్ల కాలంలో రాష్ట్రం ఎంతగానో నష్టపోయిందని అన్నారు స్వామివారి దయతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం వచ్చిందన్నారు పార్టీలకు అతీతంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరారు అమరావతిలో టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీవారి కళ్యాణం అత్యద్భుతంగా జరిగిందన్నారు అదేవిధంగా వచ్చే ఉగాదిని పద్నాలుగు వేల పంచాయతీల్లో పార్టీలకు అతీతంగా జరుపుకోవాలని ఆయన కోరారు అందరికీ నమస్కారం అండి ఈరోజు స్వామివారి దర్శనం కోసం ప్రత్యేకంగా రావడం జరిగింది స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది చాలా ఆనందంగా నేను స్వామివారిని కోరుకున్నది ఏంటంటే నష్టపోయినటువంటి రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలని కాపాడవలసిన బాధ్యత వెంకటేశ్వర స్వామికి ఉంది వారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పి నేను వారిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది అలాగే ఈవేళ ఈ ప్రాంగణంలో పవిత్రమైన ప్రాంగణంలో నుంచి మాట్లాడుతున్నాను నేను మీ ద్వారా యాజ్ ఎ స్పీకర్గా ఆంధ్ర రాష్ట్ర స్పీకర్గా ప్రజలకు కూడా మెసేజ్ ఇస్తున్నాను ఈవేళ ఆ మెసేజ్ ఏంటంటే ఇలా ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో మీకు తెలుసు విభజన సమ టైంలో కానివ్వండి రాస్తే గత ఐదు సంవత్సరాలు కానీ పెద్ద నష్టం జరిగింది మళ్ళీ భగవంతు దేవి వల్ల ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకునే అవకాశం మనకు వచ్చింది అంటే ప్రజలందరినీ కోరుతండి పార్టీలతో సంబంధం అన్ని పార్టీలు కలిపి మన రాష్ట్రం ఇది అందరు అందరిది కలిసి ఒకటే రాష్ట్రం పార్టీలు వీరవచ్చు కానీ రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత ఆమె మన మీద ఉంది కాబట్టి అన్ని పార్టీ వాళ్ళు కూడా ఈ ఐదు రాష్ట్రాలు పార్టీని దృష్టిలో పెట్టుకోకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేసుకోవడం కోసం ఆంధ్ర ప్రజల తాలూకు భవిష్యత్తుని బాగు చేసుకోవడం కోసం మనం అందరం ప్రయత్నించవలసిన అవసరం ఉంది మంచిది అందరం కలిసి పార్టీలకు అతీతంగా ఆంధ్ర రాష్ట్రమే అభివృద్ధి మన ధ్యయంగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సుతో మన రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం దానికి మీరు అందరూ అన్ని పార్టీల వారి నాయకులు కూడా సహకరించాల్సిన అవసరం అని చెప్పి మనం చేస్తూ అలాగే మీ ప్లస్ వారు కూడా అన్ని పాజిటివ్గా ఆలోచించి మాకు సలహాలు ఇచ్చి ముందుగా నడిపించి ఈ రాష్ట్రాన్ని బాగు చేసే చక్కటి అవకాశం నాకు కల్పించమని చెప్పి మీ ప్రసవాళ్ళని అందరూ కూడా కోరుకుంటున్నాం శ్రీవారి జరిగింది బాగుందండి శ్రీవారి కళ్యాణం ఎక్కడైనా బాగా జరుగుతుంది మన మనసులో శుభ్రంగా ఉండి ఆనందంగా ఉండి దేవుడి కళ్యాణం చెయ్యాలని అందరూ ఆశిస్తే ఎక్కడైనా బాగా జరుగుతుంది దాంట్లో దేవుడి పార్టీలు ఏంటి మనకి పార్టీలు ఉన్నాయి కానీ ఇంకో మెసేజ్ వచ్చుకున్నానండి ఉగాది వస్తుంది మనకి రేపు అమ్మా స్మరస రోజు ఉగాది తెలుగువారికి ఉగాది పండగ తెలుగువారి పండగ పవిత్రమైన పండగ కానీ గత ఐదు సంవత్సరాలు ఉగాది పండుగ ఎక్కడ చెయ్యలేదు అంటే మీ ద్వారా పిలిపిస్తున్న ఆంధ్ర రాష్ట్రంలో సుమారు పద్నాలుగు వేల పంచాయతీలు ఉన్నాయి పద్నాలుగు వేల పంచాయతీలో పార్టీలు గతవిధంగా అందరూ కలిసి ఉగాది పూజ చేయండి శ్రావణ పంచాంగం చేయండి అందరినీ కూర్చోబెట్టి ఉగాది పచ్చడిచ్చి అందరిని ఆశీర్వదించండి తప్పనిసరిగా ప్రతి గ్రామంలో కూడా ఉగాది వేడుకలు జరగాలని చెప్పి మీ ద్వారా అందరిని కోరుకుంటున్నాను से देखो बाबू नैक्ट नक्स्ट टाइम चुप